hi andi, welcome to our channel Latha's world. నేను latha ranganath. మీ ఈరోజు మంచి వీడియో అండి. నార్మల్గా నెయ్యి తీయాలంటే మనం బర్రె పాలు అంటే గేదె పాలు తీసుకొని వచ్చి అంటే పిండి పోసే పాలతోనే మనం నెయ్యి తయారు చేస్తాం. పాలతోన పెరుగుతోన వచ్చే మీగడతోన తయారు చేస్తాం. కానీ ప్యాకెట్ పాలతోన కూడా నెయ్యి ఏ విధంగా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు చూపిస్తానండి నేను. పాలండి ఇవి, పాలు పెరుగు. అంటే పాల మీద మీగడ తీస్తా, పెరుగు మీద కూడా మీగడ తీస్తా అండి. కానీ పెరుగు మీద మీగడ వచ్చి చాలా గట్టిగా దళసరిగా కడుతుంది, టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఇంకా పాల మీద కూడా ఇంకా మనము ఫుల్ క్రీముడ్ మిల్క్ తీసుకొని కాచి చల్లారాక దాని మీద మీగడ, లేదా తోడేసాక మన పెరుగు అవుతుంది కదా దాని మీద మీగడ చాలా దళసరిగా వస్తుంది. అంటే తీసి కొన్ని రోజులు మనము ప్రిజర్వ్ చేసి ఒక 1 వీక్ 10 డేస్కి చేస్తే సూపర్ నెయ్యి వస్తుందండి. ఇదిగోండి మీగడ ఎంత బాగుందో. అది పాలండి, అప్పుడు కాచిన పాలు, మంచి లేయర్ వచ్చేస్తుందండి. అంటే దీనికన్నా మనం తోడేస్తాం కదా దాని మీద లేయర్ భలే వస్తుంది. అంటే ఎందుకంటే ఎక్కువసేపు ఉంటుంది కదా ఫర్మెంటేషన్. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అంతే కాబట్టి కొద్దిగానే మీగడ వస్తుంది. నేను దీన్ని కూడా ఇంకా తీసి పెడతా, ఎందుకంటే మరీ ఇంత క్రీముడ్ మిల్క్ అవసరం లేదన్నట్టు. అది 1-2 డేస్ దండి. ఇప్పుడు పెరుగు మీద కూడా తీసి చూపిస్తానండి ఎంత లేయర్ వస్తుందో అని. పెరుగు మీద మీగడ చాలా టేస్టీగా, వెన్న కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. దాన్ని మనం నెయ్యి చేసి ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కొచ్చిన నెయ్యి వాళ్ళు ఏ విధంగా టేస్ట్ ఉండొచ్చు, ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేస్తారనేది తెలీదు. కానీ మనం ఇంట్లో మనం చేసే నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉంటుంది నెయ్యి. చూడండి ఎంత లేయర్ వచ్చేసింది. పెరుగు రాత్రి తోడేసిన పెరుగండి. అంత లేయర్ వచ్చేసింది దానిపైన. మంచిగా క్రీమ్ ఉంటుంది, అప్పుడే పైన నెయ్యి కనిపిస్తుంటుంది. చాలా బాగుంటుందండి. మన ప్యాకెట్ పాలతో కూడా ఈజీగా చేసుకోవచ్చు. నెయ్యి కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో వస్తుంది, మొత్తం గసియంపు చాలా తక్కువ వస్తుందండి కింద. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నా వీడియో ఏ విధంగా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఈ పాల మీద మీగడ తీసాను, పెరుగు మీద కూడా మీగడ తీసానండి. ఒక 1 వీక్లో బాక్స్ నిండిపోతుంది, అంత వస్తుంది అన్నమాట మీగడ. బాక్స్ నిండిపోయింది. దీన్ని గిలకొట్టొచ్చు. నేనైతే మిక్సీలో వేసాను.
మిక్సీలో వేసాను. ఒక్క తిప్పు తిప్పేస్తే సరిపోతుందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పూజకు వాడుకోవచ్చు, లేదా మనం తినడానికి వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, స్మెల్ కూడా అదిరిపోతుంది. మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని కాంచాలి. కాకపోతే కాగేటప్పుడు బాగా దాన్ని కలుపుతూ ఉండాలి. మిక్స్ అయిపోయింది. ఒక గిన్నెలో తీసేసుకొని దాన్ని సన్న మంట మీద కాగబెట్టాలి. కాగబెట్టేటప్పుడు మంచిగా కలయబెట్టుకోవాలి. కలయబెడితే గసి ఎక్కువ రాదు. అట్లా వదిలేసినాం అనుకో కింద మంచిగా తెట్టలాగా వచ్చేస్తుంది, కింద అడగంటిపోతుంది. అడగంటిపోతే దాని టేస్ట్ వేరేలాగా వస్తుంది. ఇంకా కుండలో కాస్తే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. కానీ మనకు కుండలు అవైలబుల్ లేవు. మీరు ఏ విధంగా చేస్తారు నెయ్యి? నేనైతే ప్యాకెట్ పాలతో ట్రై చేద్దామని చేశానండి. ఇంతకుముందు గేదెకు పితికినవి తీసుకొచ్చి పాలు కాచితే అది కూడా లేయర్ బాగుంటుంది. కానీ ప్యాకెట్ పాలతో కూడా వస్తుంది అని చూపించడానికి వీడియో తీశాను నేను. సూపర్ టేస్ట్ అయితే అదిరిపోయింది. మా పిల్లలు పప్పుచారు దాంట్లో బాగా వేసుకుని తింటారు, మాకు బాగా వాడతారు మా పిల్లలు. డైలీ తినడానికే అయిపోతుంది. స్వీట్స్లో వేరే ఉంటుంది కానీ డైలీ తినడానికే అయిపోతుంది. పిల్లలకి నెయ్యి వేస్తానండి, మంచిది. ఎదిగే పిల్లలకి డైలీ 1 స్పూన్ ఏదో ఒక దాంట్లో వేసి పెడితే వాళ్ళకు మంచి బాడీ ఎదుగుదలకు ఉపయోగపడుతుందండి. అందుకు నేను వేస్తాను పిల్లలకి ఖచ్చితంగా. పప్పుచారు అయితే ఖచ్చితంగా మిస్ కాను, వేస్తాను. ఇది మంచి టిప్ అండి. పిల్లలకి అందరికీ వేసి పెట్టండి. లావు అవుతారు అంటారు కానీ నెయ్యి తింటే కాదండి, మంచి హెల్దీ ఫుడ్ అది. తినాలి ఖచ్చితంగా, తినాలి, అందరూ తినాలి. కాకపోతే ఇంకా ఏజ్ అయిన వాళ్ళు, ఇంకా మనకు వెయిట్ లాస్ కోసం వాళ్ళు తినరేమో, కానీ మంచిది, చాలా మంచిది నెయ్యి. మన ఇంట్లో తీసుకునేది ఇంకా సూపర్ ఉంటుంది. కొత్త అంటే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. బాగా కరిగిపోయిందండి. కొంచెమే ఒక గసి వచ్చింది. నేను తీసిందే ఇంత బాక్స్కు, దాంట్లో ఒక కప్పు వచ్చిందండి నెయ్యి. స్టెయిన్ చేసేసుకోవాలి. ట్రై చేసి చూడండి. నెయ్యి డైలీ తింటే ఏమీ లావెక్కరు, మంచి ఎదుగుదలకు మనకు ఉపయోగపడుతుంది. అందరూ తినొచ్చు. కాకపోతే శారీరక శ్రమ ఉండాలి, తిని కూర్చోకూడదు, ఉంటే లావైపోతారు ఏదైనా సరే.
చూడండి, ఆ కప్పు నిండా వచ్చిందండి. మ్యాక్సిమం ఆ కప్పు అంతానే అది నాకు వెన్న తయారైంది. దానికి ఆ కప్పు నెయ్యి అయితే వచ్చిందండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.